ఏదైతే సమగ్ర భూ సర్వే జరుగుతూ తర్వాత వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే వస్తుందో, జాతీయ స్థాయిలో ఒక విధానాన్ని ఒక టైటిలింగ్ యాక్ట్ మార్చి పకడ్బందీగా రావాలని ఏదైతే నిర్ణయించారో ఆ నిర్ణయాల్లో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా మిగతా రాష్ట్రాలతో పాటు మనం కూడా తయారు చేసి ఒక ముసాయిదైనా వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ కాపీని దానికి తుది మెరుగులు దుద్ది మన ప్రజలకి, మన మనోభావాలకి, మనకి అందరికీ ఉండేటట్లు ఇంకా ఉన్న లొసుగుల్ని అరికట్టి చేస్తాం. అలాగే దాంతోపాటు రిజిస్ట్రేషన్లో కూడా కొన్ని మౌలికంగా కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేస్తాం. దాన్ని వచ్చి రిజిస్ట్రేషన్ కాదు, ఇది ఊరికనే జిరాక్స్ కాపీలు ఇస్తారట. ఇదేంటి ఇంత ఇంత దౌర్భాగ్యం, ఇంత ఇంత పచ్చి అబద్ధం మాట్లాడడం, ఇది ధర్మా చెప్పండి? ఇది ప్రజలు కాదు, మీరు క్రిమినల్స్ కాదు. ఇలాంటి అబద్ధాలు చెప్పిన వాళ్ళు ఏమన్నా క్రిమినల్స్ కాదు, వాళ్ళు అమాయకులు తెలియని వాళ్ళ ప్రజల్ని మా ఆందోళన పత్రం కాదు. ఈ యాటిట్యూడ్ మంచిదా తెలుగుదేశం పార్టీకి కానీ, లేకపోతే దాన్ని ఒత్తాసు పలుకుతున్న పార్టీలకు కానీ, లేదు అంటే ఈ ఈనాడు పత్రిక కానీ, లేదా ఆంధ్ర పత్రిక కానీ, ఆ ఒత్తాసు పలుకుతున్న ఈ టీవీ టీ టీవీలకు కానీ ఇది ధర్మా? ఇది చా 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 ఎంత బతుకు బతికి ఇండియా చావులోకి అయిపోయింది పాపం రామ రామోజీరావు బతుకు. ఏం సార్, ఎంత బతుకు బతికి ఇండియా కదా చావు అంటారు కదా, అలా అలా తయారైంది రామోజీరావు బతుకు. ఇంత దిగజారిపోతాడు అనుకోలేదు నేను. చాలా తప్పు. అన్నింటినీ మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి ఏ విధంగా అపోహలు పెట్టుకోవద్దు. నన్ను ముఖ్యమంత్రి గారు ఆయన నోటితో చెప్పారు. ఇంకా మీ ఆస్తులకు పకడ్బందీగా మీ తా మీ తాలూకా మీ మీ ఆస్తికి ఈ ప్రభుత్వం జవాబుదారీ. మీ డాక్యుమెంట్లు మీకే. Common sense point. Registration తర్వాత డాక్యుమెంట్ ఎవరంటే అండి జిరాక్స్ కాపీ ఇస్తారండి, డాక్యుమెంట్ వచ్చి గవర్నమెంట్ దగ్గర పెట్టుకుంటుంది. ఇది ఇది ఎవడు ఇది ఎవడే ఇలాంటి పెద్ద మాటలు మాట్లాడుకోవాలి, తప్పు కదా ఇది. సారీ, ఇది చెప్పండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే డౌట్లు క్లారిఫై చేస్తాను.